వదల సురేఖ నిన్నొదల అంటున్నారు హీరో నాగార్జున. అనడమే కాదు, ఏకంగా కోర్టుకు కూడా వెళ్లారు. మంత్రి కొండా సురేఖ మీద క్రిమినల్ కేసుతో పాటు 100 కోట్ల పరువు నష్టం దావా కూడా వేశారు. ఈ కేసుకు సంబంధించి నాంపల్లి కోర్టులో నాగార్జున స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ లో ఏముంది? ఇప్పుడు కొండా సురేఖ కూడా కోర్టు మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. ఎరక్కపోయన్నాను, ఇరుక్కుపోయాను అంటారా? కొండంత కేసుపై కోర్టులో పోరాడేందుకు సిద్ధమవుతారా? వివాదాస్పద కామెంట్లతో కథని కోర్టు దాకా తెచ్చుకున్న కొండా ముందున్న ఆప్షన్స్ ఏంటి? ఈ కేసులో what next?
KTRతో పొలిటికల్ చెలగాటం, కొండా సురేఖకు ఇప్పుడు కోర్టులో ఇరకాటం. ఎక్కడికో తీసుకువెళ్లిన ఒకే ఒక్క మాట, పొలిటికల్ ఫైట్ పక్కకెళ్లి కోర్టులో లీగల్ ఫైట్, కొండంత కేసు. సోషల్ మీడియాలో ట్రోలింగ్ మీద కేటీఆర్తో పొలిటికల్ ఫైట్ చేసిన మంత్రి కొండా సురేఖ ఆవేశంతో అన్నారో అనాలోచితంగా అన్నారో తెలియదు గాని సమంత, నాగచైతన్య విడిపోవడానికి కేటీఆర్ కారణమంటూ వివాదాస్పద ఆరోపణలు చేయడంతో కొండంత రచ్చరేగింది. కేటీఆర్ డ్రగ్స్ తీసుకుంటారు, హీరోయిన్లకు కూడా అలవాటు చేశారు. దీంతో కొందరు హీరోయిన్లు సినీ కెరియర్ వదిలేసి పెళ్లి చేసుకుని వెళ్లిపోయారంటూ వివాదాస్పద కామెంట్లు చేశారు సురేఖ. సురేఖ కాంట్రవర్సీ కామెంట్ల దెబ్బకు కేటీఆర్తో పొలిటికల్ ఫైట్ పక్కకు పోయి హీరో నాగార్జున్తో లడాయి షురూ అయింది. పరువు ప్రతిష్టలతో బతికే మా కుటుంబాన్ని ఇంత మాటలంటారా, మీ రాజకీయ వివాదాల్లోకి మా కుటుంబాన్ని లాగుతారా అంటూ నాగార్జున మండిపడ్డారు. ఇక మొత్తం టాలీవుడ్ ఈ విషయంలో కొండా సురేఖపై ఆగ్రహం వ్యక్తం చేసింది. మెగాస్టార్ చిరంజీవి దగ్గర నుంచి జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్, రామ్ చరణ్, మహేష్ బాబు ఇలా అందరు హీరోలు ఇది పద్ధతి కాదు మంత్రిగారు అంటూ కొండాకు ఘాటుగా అంటిస్తూ ట్వీట్లు చేశారు. ఇక హీరోయిన్ సమంత కూడా కొండాపై ఘాటుగానే రియాక్ట్ అయ్యారు. హీరోలు, హీరోయిన్లు, డైరెక్టర్లు, నిర్మాతలు ఇలా మొత్తం తెలుగు తారా తోరణమంతా మంత్రి కొండాపై విరుచుకుపడ్డారు. మినిస్టర్ గారు మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతోందా అంటూ సురేఖను ప్రశ్నించారు. ఇలా టాలీవుడ్ అంతా ఒక్కసారిగా విరుచుకుపడ్డంతో కొండా సురేఖ దిగొచ్చారు. సమంతకు క్షమాపణ చెప్పారు. అయితే నాగచైతన్యకు గాని నాగార్జున కుటుంబానికి గాని ఆమె క్షమాపణ చెప్పకపోవడంతో అగ్గికి ఆజ్యం పోసినట్లు ఈ వివాదం మరింత రాజుకుంది. కొండా సురేఖ కాంట్రవర్సీ కామెంట్లపై నో కాంప్రమైజ్ అంటూ నాగార్జున చాలా గట్టి స్టాండ్ తీసుకున్నారు. తమ కుటుంబం పరువు ప్రతిష్టలు దెబ్బతీశారంటూ కొండా సురేఖపై నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా వేశారు. 100 కోట్ల పరువు నష్టం దావాతో పాటు కొండా సురేఖపై క్రిమినల్ డిఫమేషన్ కేసు కూడా వేశారు. బిఎన్ఎస్ సెక్షన్ 356 కింద పిటిషన్ దాఖలు చేశారు. ఆమెపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కోర్టును ఆశ్రయించారు. మంత్రిపై న్యాయ పోరాటానికి దిగారు. కేటీఆర్తో ఉన్న రాజకీయ వివాదాన్ని అడ్డం పెట్టుకుని కొండా సురేఖ తమ కుటుంబాన్ని అప్రతిష్టపాలు చేశారంటూ నాగార్జున కోర్టుకు వెళ్లారు.
హీరో నాగార్జున పిటిషన్పై నాంపల్లి కోర్టులో విచారణ జరిగింది. పిటిషన్ ఎందుకు ఫైల్ చేశారని నాగును కోర్టు ప్రశ్నించింది. మంత్రి కొండా సురేఖ తన కుటుంబంపై అమర్యాదపూర్వక వ్యాఖ్యలు చేశారని నాగార్జున స్టేట్మెంట్ ఇచ్చారు. మంత్రి హోదాలో ఉండి నాగచైతన్య, సమంత విడాకులపై కొండా సురేఖ అనుచిత వ్యాఖ్యలు చేశారని కోర్టుకు తెలిపారు నాగ్. మంత్రి వ్యాఖ్యలు తమ కుటుంబ పరువు ప్రతిష్టను దిగజార్చాయని కోర్టుకు నివేదించారు. రాజకీయ దురుద్దేశంతోనే కొండా సురేఖ ఇలాంటి వ్యాఖ్యలు చేశారన్నారు నాగ్. మంత్రి వ్యాఖ్యలు అన్ని ఛానల్స్, పేపర్లలో వచ్చాయని, ఆమె అసత్య ఆరోపణలు చేశారని కోర్టుకు తెలిపారు నాగార్జున. ఆమె వ్యాఖ్యలతో తమ కుటుంబం మానసిక క్షోభకు గురైందని, తమ కుటుంబం పరువు మర్యాదలకు భంగం వాటిల్లిందని తన స్టేట్మెంట్లో పేర్కొన్నారు నాగ్. కొండా సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోర్టుకు ఆయన విజ్ఞప్తి చేశారు. నాగార్జున వాంగ్మూలాన్ని కోర్టు రికార్డ్ చేసింది. ఆయన వెంట అమల, నాగసుశీల, నాగచైతన్య, వెంకటేశ్వర్లు, సుప్రియ కోర్టుకు హాజరయ్యారు. ఈ కేసులో ఫస్ట్ విట్నెస్ గా నాగార్జున మేనకోడలు సుప్రియ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ నెల 10న రెండో సాక్షి వెంకటేశ్వర్లు స్టేట్మెంట్ ని రికార్డ్ చేయనుంది కోర్టు. తదుపరి విచారణను అప్పటి వరకు వాయిదా వేసింది. రెండో సాక్షి స్టేట్మెంట్ ఇచ్చాక ఈ కేసులో నిందితురాలుగా నాగార్జున పేర్కొంటోన్న మంత్రి కొండా సురేఖకు కోర్టు సమన్లిస్తుందని నాగార్జున తరపు లాయర్ అశోక్ రెడ్డి తెలిపారు.
ఏదైతే డిఫెమేటరీ స్టేట్మెంట్ కొండా సురేఖ గారు ఇచ్చారు కదా, ఆ statement his family reputation damaging statement ఇచ్చినారు. దానికి గాను డిఫమేషన్, క్రిమినల్ డిఫమేషన్ కేసు వేసినారు. వీడియో అయితే ఆమె స్టేట్మెంట్ ఇచ్చిందో ఆ వీడియో ఫైల్ చేశారండి కోర్టులో, ట్రాన్స్క్రిప్ట్ కూడా ఫైల్ చేస్తారు. On 10th if the court is satisfied that criminal case is made out, court will issue first notice, pre cognizance notice issue చేస్తారు.
ఈ క్రిమినల్ డిఫమేషన్ కేసుకు సంబంధించి కోర్టు కఠిన చర్యలు తీసుకుంటుందన్నారు నాగ్ తరపు న్యాయవాది.
Statement which is defamatory nature, damaging his reputation and his family's reputation, criminal case వేస్తారు, పనిష్మెంట్ కోసం వేస్తారు. Statement is defamatory nature, damaging the complainant's reputation, prove అయినట్టే కదండి. She did not dispute her statement. As long as she is not disputing her statement, it stand prove today.
Konda Surekha కూడా స్టేట్మెంట్ ఇచ్చాక ఈ కేసుకు సంబంధించి అసలు విచారణ ప్రారంభమవుతుందంటున్నారు న్యాయవాదులు. కొండా సురేఖ అన్న ఒకే ఒక్క మాట మ్యాటర్ను కోర్టు దాకా తీసుకొచ్చింది. ట్రోలింగ్ వ్యవహారం ఎక్కడో మొదలై ఎక్కడికో వెళ్లిపోయింది. కేటీఆర్ పై దుమ్మెత్తి పోస్తూ మధ్యలో మసాలా దట్టించారు కొండా సురేఖ. టాలీవుడ్ ప్రముఖుల పేర్లు ప్రస్తావిస్తూ డ్రగ్స్ మరకలు కూడా అంటించారు. ఈ వ్యాఖ్యలతో మరో లెవెల్కి వెళ్లిపోయింది రాజకీయ రగడ. సినీ ఇండస్ట్రీ రివర్స్ కావడంతో వ్యాఖ్యల్ని మహిళా మంత్రి వెనక్కి తీసుకున్నా తమ పరువు తీసిన కొండా సురేఖని క్షమించేదే లేదంటోంది అక్కినేని ఫ్యామిలీ. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూడాలి.